Hello అండి, నమస్తే. Welcome back to Sri Vani stitching. ఈరోజు వీడియోలో ఒక చిన్న టిప్ మీకు షేర్ చేయబోతున్నాను. అదేంటంటే, వచ్చేది ఎండాకాలం కదా, ఎండాకాలం గుచ్చుకునే ఏ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ వేసుకోవాలని అనిపించదు. కానీ అలాంటి వాటిని కూడా కొద్దిగా మాడిఫికేషన్ చేసి మనము సందర్భాన్ని బట్టి వాడుకోవచ్చు. అదేంటంటే, ఇలాంటి గుచ్చుకునే బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఉన్నప్పుడు ఓవర్లాక్ చేపిస్తాము. ఓవర్లాక్ చేపించినా కూడా ఒక్కోసారి పోగులు అనేవి అక్కడక్కడ బయటకు వస్తూ ఉంటాయి. ఎండాకాలం మనకు ఇరిటేషన్గా అనిపిస్తుంది కాబట్టి ఇలా లైనింగ్తో ఒకసారి ట్రై చేయండి. బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
మన ఇంట్లో మిగిలిపోయిన క్లాత్స్ ఉండే ఉంటాయి కదా, లైనింగ్ క్లాత్స్ కానీ లేదంటే బ్లౌజ్ పీసెస్ కానీ ఉండే ఉంటాయి. వాటిని క్రాస్గా కట్ చేసుకొని ఇలా హ్యాండ్స్ చుట్టూరా జాయింట్ చేసుకున్నట్లయితే స్కిన్ ఇరిటేషన్ కాకుండా ఉంటుంది. నేనైతే గుచ్చుకునే బ్లౌజెస్కి సైడ్ జాయింట్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర, షోల్డర్ దగ్గర కూడా జాయింట్ చేస్తాను.
ఇలా వీడియోలో చూపించిన విధంగా మన దగ్గర మిగిలిపోయిన బ్లౌజ్ పీస్ కానీ లేదంటే లైనింగ్ పీస్ని కానీ ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. స్ట్రేట్గా జాయింట్ చేయాల్సి వస్తే స్ట్రేట్ పీస్ని తీసుకున్నా పర్వాలేదు. ఇక్కడ నేను హ్యాండ్స్కి జాయింట్ చేస్తున్నాను కాబట్టి క్రాస్ పీస్ని తీసుకుంటున్నాను. ఇలా మెలికలు తిరిగే దగ్గర క్రాస్ పీస్ని యూజ్ చేయాలి. స్ట్రేట్గా ఉన్న దగ్గర మనం స్ట్రేట్ పీస్ని యూజ్ చేసినట్లయితే కుట్టు నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను క్రాస్గా కట్ చేసి హ్యాండ్స్కి జాయిన్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్స్కి జాయిన్ చేసినట్లయితే హ్యాండ్స్ దగ్గర ఎక్కడా కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.